హాయ్ అండి, నమస్తే. నేను మీ Nazareni. Welcome back to Najareni foods. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ aloo phool makhana kurma ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పూల్ మఖనాలో ఆలు వేసి ఇలా కుర్మా చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఆలు phool makhana కుర్మాని జీరా రైస్తో కానీ, వెజ్ పులావ్తో కానీ, పూరీతో కానీ సర్వ్ చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కుర్మాని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అధిక పోషక విలువలు మరియు ఎన్నో ఔషధ గుణాలు కలిగిన పూల్ మఖనాతో డెలీషియస్ అండ్ యమ్మీ కుర్మాని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని పెద్ద కప్పుతో ఒక కప్పు పూల్ మఖనాని వేసుకోవాలి. ప్యాన్లో పూల్ మఖనాని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. phool makhana క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒక పూల్ మఖనాని తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పూల్ మఖనాని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పును వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు చిటపట అనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. గసగసాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే గసగసాలు తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలాను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ షాహీ జీరా, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు స్టార్ అనాస, ఒక చిన్న ముక్క జాపత్రి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి ఇలా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయ తరుగును వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా రాగానే రుచికి సరిపడ్డ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, మసాలా అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాం కదా. ఆయిల్ కూడా ఇలా సపరేట్ అవ్వగానే ఇప్పుడు ఇందులో బంగాళాదుంప ముక్కల్ని వేసుకోవాలండి. మూడు బంగాళాదుంపల్ని తీసుకుని పైన తొక్కు తీసేసుకుని ఒక్కో బంగాళాదుంపని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా కూడా బంగాళాదుంప ముక్కలకు పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, బంగాళాదుంప ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. రెండు బాగా పండిన టమాటోలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాల పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, పొడంతా కూడా బంగాళాదుంప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖనాన్ని వేసుకోవాలి. పూల్ మఖనాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కుర్మా అంతా కూడా పూల్ మఖనాకి పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, బంగాళాదుంప ముక్కలు కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకోవాలి. కొత్తిమీరను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. అంతే అండి, ఆలు phool makhana kurma రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ ఆలు phool makhana కుర్మాని వేడి వేడిగా పూరీలతో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. అంతే అండి, ఈ ఆలు phool makhana కుర్మాని తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ recipes కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.